సో చెప్పబాబా, ఏం పేరు నీ పేరు, ఏ ఊరు, ఏ నుంచి వచ్చినావు,
P Mohan Reddy, Siddipet district, Wargal mandal, Chadarpalli village.
ఎందుకు వచ్చినావు వీడికి?
రైతు రుణమాఫీ కాలేదు నాకు, దానికోసం వచ్చాను.
ఎందుకంటే ఎంత ఉంది మీకు? 2 లక్షల మీద ఉందా, 2 లక్షల లోపల ఉందా?
2 లక్షలు వడ్డీతో పాటు 2,40,000 అయింది. నా రేషన్ కార్డులో మా అమ్మ నేనున్నాం. తీసుకున్నటువంటి రుణం ఏమో 70,000, 80,000, 77 7 14 15 1,50,000తో పాటు దాని వడ్డీతో కలిపి ఇంకా 40,000, 2,40,000 అయిందట. ఆ 40,000 కట్టడానికి నేను రెడీ ఉన్నా, బట్ కాలేదు. ఆ రేషన్ కార్డులో మా అమ్మ ఉండడం వల్ల నాకు ఇలా జరిగిందా, లేకపోతే జన్మనిచ్చినటువంటి మదర్ను నా రేషన్ కార్డులో చేర్చుకోవడం వల్ల నాకు కాలేదా? ఈ విషయం అనేది గత ఇప్పుడు ఉన్నటువంటి సాధారణ మీరే ఆలోచించాలి. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా.
అంటే ఎప్పుడు తీసుకున్నావు రుణమాఫీ? ఎప్పటిది అది? అంటే డేట్ ఇచ్చి దాని డేట్ లోపల, డేట్ తర్వాత?
డేట్ లోపలిదే.
నేను రుణమాఫీ ఎప్పటిది?
రుణమాఫీ అనేది చాలా సంవత్సరాలు అయింది. అలా నేను కాదు, తెలంగాణ ఉన్నటువంటి ప్రజలు కూడా అప్పుడే తీసుకున్నారు. లోన్ అనేది తిరిగి కట్టలేదు.
రెన్యువల్ చేయాలి కదా, రెన్యువల్ చేసుకోలేరా?
రెన్యువల్ చేసినాం, గుర్తులేదు, ఐడియా లేదు.
ఎప్పుడు చేసిర్రు? అంటే మనకి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక చెప్పింది చూడు, అప్పుడే చేసినావా లేకుంటే దానికన్నా?
లేదు, అంతకన్నా ముందే తీసుకున్నాం, కొందరికి గత లాస్ట్ చివరి గవర్నమెంట్ ఉన్నప్పుడు కొందరికి అయింది. నాకు అప్పుడు కాలేదు, బట్ ఇప్పుడు కూడా కాలేదు. నాకు రుణమాఫీ కావాలని అడుగుతున్నా. దీనికోసము చాలాసార్లు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత జిల్లాకి వెళ్ళమన్నారు. ఇగో జిల్లాలో ఇక్కడ మండే మండే ప్రజావాణి ఉంటుంది. ఇగో ప్రజావాణి లెటర్ ఇక్కడ మా దగ్గర ఉంది, సిద్దిపేట డిస్టిక్.
మరి ఏమంటారు అధికారులు, ఏమంటారు?
అక్కడ నుండి ఎంఈఓ ఆఫీస్ అవుతుందండి, మీరు సార్ ఎంఈఓతో మాట్లాడండి అన్నారు. ఎంఈఓ వాళ్ళు కూడా మా మేడం చెప్పినారు, సార్ మీరు మా దగ్గర ఏం లేదు, మీరు పై ఆఫీస్కి వెళ్ళాలి, ఆ గవర్నమెంట్ ఏది ఇస్తే మేము అక్కడే చెప్తాం, మేము చిన్న అధికారులు కదా మాకేం తెలియదు అని చెప్పారు. రైట్, ఇక్కడ వచ్చినప్పుడు ఫోన్ చేసినాం, చిన్నారెడ్డి సార్తో లెటర్ ఇచ్చినారు. సార్ మీకు థర్డ్ విడతలో కాలేదు కదా, ఫోర్త్ విడతలో అవుతుంది. ఆయన రెఫర్ట్ ఏం చేశారు, ఇగో mandal agriculture officer Wargal please consider and due to the
Consider and do the needed అని పెట్టారు.
right ఇది ఇచ్చినారు. చివరి ఎక్కడ సార్ పై అధికారులే చేయనప్పుడు మేము చిన్న వాళ్ళం మేమేం చేస్తామండి? మీకు జరగాల్సిన న్యాయం అనేది ప్రగతి ఆఫీస్, ప్రగతి భవన్లోనే అక్కడ అంటే కొండ లక్ష్మణ్ జ్యోతిబా పూలే ఆఫీసులోనే జరగాలి. మేము చిన్న ఆఫీసులో మాకేం చేయలేదు, మాకు ఏది ఉంటే మీకు అదే రిప్లై ఇస్తాము అని చెప్పి
మీ ఏరియాలో అగ్రికల్చర్ ఆఫీసర్లు వాళ్ళందరూ ఏం సపోర్ట్ చేస్తలేరు, దీని గురించి అడిగిరా వాళ్ళకి?
అడిగినాం.
ఏమంటారు?
అడిగితే సార్ మీకు రాలేదంటున్నారు, బ్యాంకు మేనేజర్ అలా అని అంటున్నారు, ఏఈఓ ఆఫీస్ రాలేదంటున్నారు, మిగతా వాళ్ళు కూడా డిఏఓ కూడా అదే అంటున్నారు, రాలేదంటున్నారు.
మన రైతు బంధు rythu bharosa ఏదో పైసలు వస్తాయన్నారు, వచ్చినాయి అవి మన?
rythu bharosa ఉన్నది. రైట్, నాలుగో విడత రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాత rythu bharosa మీద గవర్నమెంట్ ధ్యాస ఉంది తప్ప రైతు రుణమాఫీ మీద ధ్యాస లేదు. రైట్, ఇప్పటికి కూడా అవుతుందన్న నాకు గ్యారంటీ లేదు. రైట్, సాధారణ వ్యక్తులకు నేను ఎన్ని సార్లు తిరిగినా నాకు దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది, బట్ నాకే కాలేదంటే సాధారణ పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అవుతుందన్న గ్యారంటీ ఏముంది? రైట్, ఈ రైతు రుణమాఫీ కూడా నేను ఈ రైతు రుణమాఫీ కూడా నేను చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉన్నాను, గత 6 నెలల నుంచి తిరుగుతూనే. ఈ స్కీమ్ అయితే ఎప్పుడైతే స్టార్ట్ చేసిరో ఆ స్కీమ్ ప్రారంభమైనప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. Wait and see, wait and see అని చెప్పడం చెప్పారు తప్ప నాకు ఇప్పుడు కూడా రుణమాఫీ అనేది కాలేదు.
మీ ఒక్కరికైనా మీ లెక్క చాలా మంది ఉన్నారా?
చాలా మంది ఉన్నారు మా విలేజ్లో. నేను అందరూ సార్
అంటే ఎప్పుడు గత ప్రభుత్వం హయాంలో తీసుకున్న రుణమాఫీలో కూడా ఏమన్నా రేవంత్ రెడ్డి చెప్పారు మేము వచ్చినాక అధికారం
లేదు, చాలా 5 సంవత్సరాలు బ్యాక్ అయ్యింది ఉంటుంది. అంతకుముందు రెన్యూ అంటే I mean 5 సంవత్సరాలు ఏం కాదు, 3 years 4 years అయ్యి ఉంటుంది.
మళ్ళీ 5 సంవత్సరాలు బ్యాక్ కాదు కదా రుణమాఫీ.
రైట్. రెన్యువల్ కూడా చేసినాం. రెన్యువల్ చేసినప్పుడు కూడా 2 lakhs excess అయింది కాబట్టి గవర్నమెంట్ చెప్పింది కదా, రైట్, మీద అంతా 2 లక్షల మీద ఎంత అమౌంట్ ఉందో అది పే చేసుకోండి, మేము రుణమాఫీ చేస్తామని ఎన్నోసార్లు చెప్పినారు. ఇంత ఇంత పిల్లగాని కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, మన అందరికి కూడా తెలుసు అది విషయం. ఎక్సెస్ అమౌంట్ అదంతా కాదండి, ఎక్సెస్ అమౌంట్ నేను కడతాను, ఆ 2 lakhs అనేది నాకు వర్తింపజేయాలి. ఇది నేను ఒక రైతు, సాధారణ రైతు, నాకు ఉన్నటువంటి కొద్ది స్థలంలో కూడా ఆ కూరగాయల పంటలు పండించడం జరుగుతుంది. వాటి కూడా అంతంతగా రేట్లు ఏం లేదు. నేను ఇప్పటికే చాలా పంటకు దానికి దీనికి పెట్టుబడి పెట్టిన అప్పుల్లో ఉన్నాను. ఈ గవర్నమెంట్ అయినా హెల్ప్ చేయాలని కోరుతున్నాను.